హాయ్ అండి, ఈరోజు మనము గార్డెన్లో ఉన్నాం కదా. ఈ గార్డెన్లో అయితే మనము కొన్ని కటింగ్స్ అయితే చేసుకోబోతున్నాం. ప్రూనింగ్ అనుకోండి. వీడియో అయితే ఎండింగ్ దాకా చూడండి, మీ అందరికి కూడా నచ్చిద్దండి. ఇది మా గార్డెన్ చిట్టడివి. ఇది చిన్న అడవిలాగా ఉంటుంది ఇక్కడ. ఈ చిట్టడివిలో రకరకాల మొక్కలు ఉన్నాయి. అవి కూడా నేను తర్వాత చూపిస్తానండి. ముందు మాత్రం ఇప్పుడైతే ప్రూనింగ్ చేసుకుందాము. ప్రూనింగ్ చేసుకున్నాక మళ్ళీ రైనీ సీజన్లో అయితే చక్కగా గ్రో అవుతాయి. అప్పుడు ఇంకా బాగుంటుంది గార్డెను. ఓకేనా? మరి ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిద్ది అనుకుంటున్నానండి. గార్డెన్ లవర్స్కి ప్రతి ఒక్కరికి కూడా మనకి ఇలాగ మొక్కలు పెంచుకుంటూ ఉంటే ఆ ఆనందమే వేరు కదండి. ఓకేనా? మరి ఇప్పుడు మనము వీడియో చూసేసేద్దామండి. చూసే ముందు ఏం చేద్దామంటే తప్పకుండా మన ఛానల్ని గ్రో చేసుకోవడానికి కోసం మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు నాకు తప్పకుండా ఉంటాయి అనుకుంటున్నానండి. మన ఛానల్ గ్రో అవడానికి మీ అందరి సపోర్ట్ కావాలండి. అలాగే మీరు ఆదరిస్తున్నారు కూడా, అందుకని చెప్పేసి మీ ఆదరాభిమానాల వల్ల నేను గ్రో అవుతున్నానని నాకైతే ప్రతిసారి నేను చెప్పుకుంటూనే ఉన్నానండి. మనసుకి చెప్పుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే మనం ప్రూనింగ్ చేసుకుందామండి. కొద్ది కొద్దిగా కొన్ని కొన్ని పాడైపోయిన మొక్కల్ని ప్రూనింగ్ చేసుకుందాం, మళ్ళీ గ్రోత్ వస్తుంది. ఫస్ట్ అయితే మనము మల్లె మొక్క అండి. ఇది తీగ మల్లె కాదు, కానీ మొగ్గ మాత్రం తీగ మల్లెలాగే ఉంటుంది. ఇదైతే ఈ సంవత్సరం పెద్దగా రాలేదండి. అయినా కానీ మనం ఏం చేద్దామంటే బాగా తెగులు వచ్చినట్లు అయిపోయింది, సీజన్ అయిపోయింది కాబట్టి ఆకులన్నీ తెగులు వచ్చినట్లు అయిపోయినాయి. అందుకని దీన్ని మాత్రం ఫస్ట్ ప్రూనింగ్ చేసేసుకుందాం. మళ్ళీ ఈ తెగులు పక్కన మొక్కలన్నిటికీ వచ్చేస్తుంది. అలా రాకుండా మనకి ఏం చేయాలంటే దీన్ని మాత్రం ప్రూనింగ్ చేస్తే మళ్ళీ కొత్త కొత్త ఆకులు వచ్చేసి చక్కగా ఉంటుంది. అందుకని దీన్ని ప్రూనింగ్ చేద్దాం. సీజన్ అయిపోయినాక మల్లె చెట్టుకి కంపల్సరీగా పెస్ట్ వస్తుంది, ఆకులన్నీ పాడైపోతాయండి. ఆ పెస్ట్ వల్ల మనకి చెట్టు ఎదుగుదల ఉండదు. మామూలుగా అయితే మనం సీజన్లో ఆకుని దూసేస్తూ ఉంటాం మళ్ళీ మల్లె చెట్టుకి ఎప్పుడైనా సరే. ఇది ఏంటో కానీ ఈ ఇయర్ మాత్రము చెట్టు అయితే సరిగ్గా పూలు పూయలేదండి. ఎందుకనా మరి నేను గార్డెన్ మనం పెంచుకునేటప్పుడు ఎప్పుడైనా అండి మనకి కొన్ని కొన్ని పాట్స్ అయితే అవసరపడుతుంటాయి. నేనేం చేస్తానంటే ఇట్లా పాట్స్ అన్నీ కలెక్ట్ చేసి దాచిపెడుతూ ఉంటానన్నమాట. ఎప్పుడైనా సరే మనకి ఉపయోగపడుతుంటాయి. ఏదైనా పాట్ అవసరమైతే మనకి తప్పకుండా ఉపయోగపడుతుంటాయి పాట్స్. మొత్తం మనము మల్లె చెట్టునైతే ప్రూన్ చేసేసుకున్నామండి.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ లెమన్ గ్రాస్ ఉంది చూస్తున్నారా అండి, బయటికి తీసుకొచ్చేసి ప్రూన్ చేద్దాం, ఓకేనా? దీన్ని బయటికి తీసుకురావడం చాలా కష్టం అండి, ఎందుకంటే ఇది ఏంటో కానీ ఈ ఆకులు తగిలితే ఏంటో గుచ్చుకున్నట్లు అనిపిస్తుందండి, కొంచెం మనకి ఇచ్చింగ్ లాగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి చిన్నగా తీసుకొచ్చేసాను. ఇప్పుడు దీన్ని చూస్తున్నారా, సమ్మర్కి మొత్తం కూడా ఇట్లాగా డ్రై అయిపోయినాయి లీవ్స్ అన్నీ. ఇదిగోండి అడుగున చూస్తున్నారా, బాగా డ్రై అయిపోయినాయి. ఈ లీవ్స్ అన్నీ తీసేసేయాలి మీరు, ఎందుకంటే మనకి మళ్ళీ పెరుగుతుంది బాగా. ఇవన్నీ కట్ చేసేసుకుందాం మనం. చాలా బాగా డ్రై అయిపోయినాయి అండి. సమ్మర్లో తీస్తే మళ్ళీ గ్రోత్ ఉంటుందో లేదో అని చెప్పేసి నేను వదిలేశాను, అందుకని చెప్పేసి ఇలాగ అయిపోయింది. ఇప్పుడు మనం వీటన్నిటిని చక్కగా జాగ్రత్తగా తీసుకోవాలి. ఏదైనా మనకి కొమ్మలు గ్రీన్ కలర్ కూడా మనకి అదే గ్రీనిష్గా ఉన్న లీవ్స్ ఏదన్నా పోయినట్లయితే మళ్ళీ గ్రోత్ వస్తుంది కాబట్టి పర్లేదు. కానీ మొత్తం మాత్రం ఇలాగ మనము చూస్తున్నారా, ఇలాగ డ్రై లీవ్స్ అన్నీ తీసేసుకోవాలండి. వాటిని ఉంచామంటే చెట్టు అందంగా ఉండదు. మనకి చాలా యూజ్ఫుల్ ప్లాంట్ అండి ఇది మాత్రం, అందరికీ తెలుసు, గార్డెన్ లవర్స్ అందరికీ ఈ ప్లాంట్ గురించి తెలుసు. ఇది గ్రీన్ టీకి చాలా మంచిగా బాగుంటుంది ఈ ప్లాంట్. ఇవన్నీ మనం డ్రై లీవ్స్ అన్నీ తీసేసుకునేటప్పుడు ఇదిగోండి కొన్ని కొమ్మలు అయితే బయటకు వచ్చేసినాయి. ఇవి కావాలంటే మనము ప్లాంటింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ లీవ్స్ అన్నీ మనము డ్రై చేసేసుకొని చక్కగా టీ టీ పౌడరు మనము యూజ్ చేస్తుంటాం కదా, ఆ టీలో కూడా వేసుకొని డ్రై పౌడర్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి లెమన్ గ్రాస్లో. తప్పకుండా మనము వీటిని మాత్రం వేస్ట్ చేయొద్దండి. ప్లాంట్ని అయితే గ్రీనిష్గా తయారు చేసుకున్నాం కదండి. అక్కడక్కడ డ్రై లీవ్స్ కొంచెం కొంచెం ఉన్నాయి, కానీ అవి వదిలేస్తున్నాను, ఏం పర్లేదు. నెక్స్ట్ మనకి మంచి మంచి ఆకులు అయితే వచ్చేస్తాయి. వర్షం పడుతుంది కదండి, బాగా చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనము దీన్ని అక్కడ అరేంజ్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే ఇదిగోండి brown colour turtle vine, green colour turtle vine రెండు ఉన్నాయి దీంట్లోనే. ఈ గులాబీ మొక్కలో ఇది మొత్తం తీసేస్తున్నానండి నేను. మళ్ళీ మనకి రెయిన్ పడుతుంది కాబట్టి అన్నీ చాలా బాగా చక్కగా గ్రో అవుతాయి. చూస్తుంటారు, మళ్ళీ నేను చూపిస్తాను మీకు వీడియోస్లో. తప్పకుండా మనము ఇట్లా ప్రూన్ చేసుకోవాలి. చేసుకుంటేనే మనకి మొక్కలు మళ్ళీ హెల్తీగా ఉంటాయి అన్నమాట. చేసుకోకుండా వదిలేసామనుకోండి, అవి సమ్మర్ అంతా ఎండిపోయి ఉండి గార్డెన్ అంతా బాగుండదు, నీట్గా ఉండదు. రెండే రెండు కొమ్మలు అట్లా వేసానండి ఊరక. ఈజీ గ్రోయింగ్ కాబట్టి మళ్ళీ ఈజీగా వచ్చేసిద్ది. ఇదిగోండి గులాబీ మొక్క చూస్తున్నారా? చూపిస్తామా ఒకసారి ఇటు చూపించు.
దీంట్లో ఉన్న మొక్కలన్నీ తీసేసి గులాబీ మొక్కనైతే చక్కగా మనం ఇట్లా నీట్గా ఉంచుకుందాము. మళ్ళీ ఈ టర్టిల్ వైన్ మళ్ళీ వస్తుంది వర్షానికి. కొన్ని లోపల కొన్ని మొక్కల్లాగా ఉంచేసాను, అవి మళ్ళీ వచ్చేస్తాయండి. చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి చూస్తున్నారా? ఇదిగోండి కనిపిస్తున్నాయా? ఈ మొక్కలన్నీ మళ్ళీ ఈజీగా వచ్చేస్తాయి. ఓకేనా? ఇప్పుడు ఇది కూడా క్లీన్ అయిపోయింది, నీట్గా అయిపోయింది. నెక్స్ట్ మనము ఇంకేమేం ప్రూనింగ్ చేసుకుందామో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారా, అడీనియం ప్లాంట్స్లో అయితే పొనగంటాకు, ఇది మనం పప్పులో కూడా వేసుకోవచ్చు. కానీ మొన్నేనండి నేను పప్పు చేశాను, దీంతో మళ్ళీ వన్ వీక్కే ఊరికనే వచ్చేస్తుంది ఇది. కాబట్టి దీన్ని కూడా మొత్తం తీసేస్తున్నానండి నేను. వన్ వీక్లో వచ్చేస్తుంది వర్షానికి ఇది. చూస్తున్నారా, ఈ అడీనియం ప్లాంట్స్లో పొనగంటాకు కూడా తీసేసుకున్నాము, క్లీన్ చేసుకున్నాము. నెక్స్ట్ నేను ఇంకెక్కడ క్లీన్ చేస్తానో చూడండి. ఇక్కడ చూస్తున్నారా అండి గోరింటాకు. నేను ఒక వీడియోలో మెహందీ పెట్టేటప్పుడు గోరింటాకు చెట్టునైతే చూపించాను కదండి. ఈ గోరింటాకును కూడా తీసేస్తున్నాను, ఎందుకంటే మనకి ఇంకొక మొక్క ఉంది కాబట్టి నేలలో ఇది తీసేస్తున్నాను. ఇదేమో పిచ్చి మొక్క అండి, ఇది కూడా మొలిచినవి. గోరింటాకు మొక్క అయితే కొంచెం బలంగా తీయాల్సి వచ్చిందండి, చాలా కష్టంగా ఏర్ని బయటికి తీయాల్సి వచ్చింది. చూస్తున్నారా అండి ఎంత వచ్చిందో మనకి వేస్ట్. గార్డెన్ పెంచే వాళ్ళందరికీ తప్పకుండా అస్తమానం పని ఉంటూనే ఉంటుంది. ఈ ఇంత మనము ఈ చిన్న ప్లేస్లోనే ఇంత వేస్ట్ని అయితే తీయగలిగాం.